ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుండి విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయము, విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుకొని ధ్యానం చేద్దాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఆరాధనకు సహాయకరంగా మనము విలాప వాక్యముల గ్రంథాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ విలాప వాక్యముల గ్రంథములో ప్రభు అయిన దేవుని గురించి, మానవులమైన మన గురించి యిర్మీయా విలపించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. విలాప వాక్యముల గ్రంథకర్త యిర్మీయా. యిర్మీయా భక్తుడు జ్ఞాపకము చేస్తూ వ్రాసినటువంటి మాట, ఆయన ఏమై ఉన్నాడో మనము ఏమై ఉన్నామో ఆ సంగతిని జ్ఞాపకం చేశాడు. యెహోవా కృపగలవాడు, ఆయన కృపగలవాడు అని, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తూ ఉంది అని, అందుకే మనము నిర్మూలము కాలేదు అని తెలియజేశాడు. మనము నిర్మూలము కాకుండా ఉండడానికి దేవుని కృప మనకు తోడ్పడింది. మనము చనిపోకుండా దేవుని కృప తోడ్పడింది.
కాబట్టి మనం నేటికి ఇంకా బతుకున్నాం. ఆయన కృపా వాత్సల్యత ఎడతెగకుండా ఉంది మన మీద. అంత మాత్రమే కాకుండా అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము ప్రతిరోజు కూడా 24 గంటలు, ప్రతిదినము కూడా 24 గంటలు ఆయనకు మన మీద వాత్సల్యత పుడుతూ ఉంది. ప్రేమ, మనమంటే ఆయనకు ప్రేమ, మనమంటే ఆయనకు ప్రీతి, మనమంటే ఆయనకు ఇష్టం. కాబట్టి దేవుడు మనల్ని ఇంకా ఈ భూమి మీద బ్రతికించినాడు. కాబట్టి ఈ దినమందు ప్రభువును మనము జ్ఞాపకము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు, సహాయకుడు, సంరక్షకుడు అనేది గుర్తు చేసుకోవాలి. ఈ విధంగా మనం ఆలోచన చేస్తూ మరొక మాట మనం చూడగా ఇలాగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అనగా కీర్తనకారుడు దావీదు పలికినటువంటి మాటలు కూడా మనం చూడాలి. 103వ కీర్తనకు వచ్చేస్తే ఈ 103వ కీర్తన 10వ వచనం మనం చూడాలి. 103వ కీర్తన 10వ వచనములో మన పాపములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. భూమి మీద లేదా భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, కీర్తనకారుడు దావీదు మాట్లాడుతూ దేవుడు జరిగించేటువంటి నీతి క్రియను బట్టి, ఆయన ఉన్నటువంటి బాధ్యతను బట్టి ఆయన గురించి తను మాట్లాడుతూ వచ్చాడు. ఆయన మార్గాలు, ఆయన దయాదక్షిణ పూర్ణుడని, దీర్ఘశాంతం గలవాడు అని, కృపా సమృద్ధి గలవాడు అని ఆయనను పొగిడాడు.
ఆయన యందు విశ్వాసముంచిన వాడై తన్ను ఆశ్రయించిన దేవుడు ఎలాంటి వాడో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. ఆయన ఎల్లప్పుడూ వాద్యమాడువాడు కాదు అని, ఆయన నిత్యం కోపించువాడు కాదు అని, ఆయన మన పాపములను జ్ఞాపకం చేసుకునేవాడు కాదు అని, మనం చేసినటువంటి పాపాలకు ప్రతిఫలం ఇచ్చేవాడు కాదు అని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. అందును బట్టి మన పాపములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంది అని. ఆయన కృప ఎంత అధికమో దాన్ని ఆయన గుర్తు చేశాడు, దావీదు గుర్తు చేశాడు. అధికముగా ఆయన కృప మన పట్ల ఆయన చూపిస్తూ వస్తున్నాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వచనం 12 చూడగా, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరం పరిచి ఉన్నాడంట. పడమటికి తూర్పు ఎంత దూరం ఉందో ఆయన మన అతిక్రమాలను మనకు అంత దూరపరిచినాడు, అంత దూరం చేశాడు. మరెన్నటికీ జ్ఞాపకం చేసుకోకుండా, జ్ఞాపకములోకి రాకుండా ఆయన దూరపరిచినాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే చూడండి, యెషయా గ్రంథం 43:25లో, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనాన్ని కూడా మనం చూడగా,
నేను నేనే నా చిత్తానుసారముగా
నేను నేనే నా చిత్తానుసారముగా
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను,
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను,
నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను.
నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను అన్నాడనమాట. నిజమే, ఆయనకు ఆయన్నే తన చిత్తానుసారంగా మన అతిక్రమాలను తుడిచివేశాడు. మన అతిక్రమాలు తుడిచివేశాడు, మన పాపాలు తుడిచివేశాడు, సిలువ కొట్టివేశాడు, మన పాప రుణాన్ని ఆయన చించివేశాడు. మరెన్నటికీ జ్ఞాపకం చేసుకోకుండా ఆయన తూర్పుకు పడమటికి ఎంత దూరం ఉందో అంత దూరమున పడేశాడు.
కాబట్టి ఆయనను మనం జ్ఞాపకం చేసుకొనుట అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక వచనం 13 చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది చూడండి. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఒక తండ్రి ఏ విధంగా తన కుమారుల ఎడల జాలి పడుతున్నాడో, వారిని ప్రేమిస్తున్నాడో, వారికి కావాల్సిన ఇస్తున్నాడో, అదేవిధంగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కూడా జాలి పడుతూ ఉన్నాడు. దేవునిది జాలిగల హృదయము. దేవుడు జాలిగలవాడు, ప్రేమ గలవాడు. కాబట్టి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టాడు, సింహాసనం విడిచిపెట్టాడు, దూతలను విడిచిపెట్టినాడు, సమస్త వైభవాన్ని విడిచిపెట్టి ఏమీ లేనివాడిగా, రిక్తుడుగా, అవునా, ఈ లోకములో ఆయన జన్మించినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన తలవాల్చుకోవడానికి స్థలం కూడా లేదు అని వాక్యం మీకు చెప్తుంది. కాబట్టి ఆయన మన మీద జాలి చూపించినాడు, ప్రేమ చూపించినాడు. ఆయన ప్రేమ గలవాడు అనేది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో, మలాకి గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది చూడండి.
నేను నియమింపబోవు దినము రాగా
నేను నియమింపబో దినము రాగా వారు నా వారై
వారు నా వారై నా స్వకీయ సంపాద్యమయ్యుందురు.
నా స్వకీయ సంపాద్యమై ఉందురు.
తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు
తండ్రి తన్ను సేవించు కుమారుని కరుణించునట్లు నేను వారిని కనికరించునని ఆ యెహోవా సెలవిస్తున్నాడంట.
నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు.
సెలవిచ్చిన వాడు దేవుడు, అవునా? వారు నా వారు అన్నాడు, వారు నా సంపాద్యము అన్నాడు. అందును బట్టి తండ్రి తన్ను సేవించు కుమారుని కరుణించినట్లు నేను వారిని కరుణిస్తూ ఉన్నాను. ఆయన కరుణించువాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఆయన ఎలా కరుణించాడు మనల్ని అంటే, ఆయన మనల్ని ఎలా జ్ఞాపకం చేస్తున్నాడు అంటే వాక్యం చెప్తున్న మాట చూడండి. 14 వచనంలో మనం చూడగా, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉంది, మనము మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అన్న మాట ఉంది. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉంది. నిర్మించిన వానికి నిర్మింపబడిన వాని యొక్క సంగతి తెలుసు. ఆయన మనం ఏ విధంగా నిర్మించినాడు? మట్టి ద్వారా ఆయన మనల్ని నిర్మించినాడు. మన మట్టి వారము.
ఆదామును దేవుడు మట్టితో తయారు చేశాడు, జీవాత్మను ఊదాడు. కాబట్టి మనిషి జీవించే ప్రాణి అయినాడు. ప్రియమైన వాళ్ళారా, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉంది, ఆయన తెలుసు. మన అరికాలు మొదలుకొని తల వరకు ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఎన్ని నరాలు ఉన్నాయో, ఎన్ని ఎముకలు ఉన్నాయో, ఎంత కండ ఉందో, ఇవన్నీ కూడా ఆయనకు బహాటముగా తెలుసు. మన మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. పడేస్తే పగిలిపోయేటువంటి ఒక కుండలాగా మనం ఉన్నామని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. వాస్తవం ఈ మాట, మన మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. వచనం 15లో నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు వలె వాడు పూయినన్న మాట జ్ఞాపకం చేశాడు. అంటే ఒకటి మనం మట్టివారము, రెండవది మనము గడ్డి లాంటి వాళ్ళము అని. గడ్డి ఎండును దాని పూలు రాలును అన్నట్టుగా గడ్డి పెరికేస్తే ఎండిపోతుంది. కాబట్టి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. గాలి వీచగా దాని మీద గాలి వీచగా అది ఎగిరిపోనట్లు మనం ఎగిరిపోతామని చెప్పేసి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన మనల్ని బ్రతికించాడు. మరొక పరిశుద్ధ దినం అనుగ్రహించాడు. ఈ దినమున ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన తన సన్నిధికి మనల్ని తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయన కృపగల దేవుడు కాబట్టి. యెహోవా కృపగలవాడు. అనుదినము వాత్సల్యత మన మీద ఆయనకు పుడుతూ ఉంది కాబట్టి ఆయన మనల్ని జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. మనం ఆయన జ్ఞాపకం ఉన్నాం కాబట్టి ఈ దినమందు ప్రభు సన్నిధిలో ఉన్నాం. ఆ సంగతి మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. ఈ విధంగా ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువును మనము ఆరాధన చేస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.